M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
Hi, hello, నమస్తే. నేను కవిత. Welcome to iDream. ప్రస్తుతం నేనున్నాను వర్జీనియా యాష్బర్న్లో, యుఎస్లో ఉంది. ఇక్కడ మనం ఒక స్పెషల్ గెస్ట్ని కలవబోతున్నాం. యాక్చువల్గా మనం ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి మాట్లాడుకుంటాము, మన దగ్గర ఉన్నటువంటి ఉమెన్ ఫార్మర్స్ గురించి బోల్డంత మంది గురించి తెలుసు. బట్ ప్రస్తుతం మనం ఉన్నటువంటి విశాలి గారింట్లో, విశాలి గారు ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ ని చేస్తున్నారు. అందులో కూడా కంప్లీట్ గా మన తెలంగాణలో ఏ కూరగాయలు కనిపిస్తాయో, ఏ పళ్ళు కనిపిస్తాయో వాటన్నిటినీ ఇక్కడ పండిస్తున్నటువంటి విశాలి గారితో మనం ఇంటర్వ్యూ కోసం ఇంత దూరం వచ్చాం. హలో అండి విశాలి గారు. హాయ్.
హలో కవిత గారు, హాయ్.
సో ఎలా ఉన్నారు?
గుడ్ అండి, మీరు ఎట్లున్నారు?
I'm good.
ఎట్లా అవుతుంది యూఎస్ ట్రిప్ so far?
చాలా బాగుంది, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు ఆ, విశాలి గారిని నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా నేను పరిచయం చేయాలనుకుంటే కాదు కాదు, యాక్చువల్గా తనకి ఇంకా ఇంతకు మించి బియాండ్ ఒకటి ఉంది. దాని హాబీ అంటారా, ఇంట్రెస్ట్ అంటారా, ఫార్మింగ్ ఏంటి అసలు?
హాబీ లాగానే స్టార్ట్ చేసిన అనుకుంటా. అది హాబీ కంటే కూడా విశాలిని ఫార్మర్ లాగా పరిచయం చేస్తేనే బెటర్ అనుకుంటా. అది హాబీ కాదనుకుంటా, అదే నా ప్రొఫెషన్ లాగా చేసుకోవాలనేది గోల్.
ఆ. ఉమ్. ఎందుకట్లా మనకి ఆ, ఇక్కడికి వచ్చిన తర్వాత లైఫ్ చాలా బాగుంది. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా ఉన్నారు, ఆ తర్వాత మదర్గా ఉన్నారు, ఈ రెస్పాన్సిబిలిటీస్, ఈ రోల్సే ఎక్కువ ఉన్నప్పుడు how come ఇందులోకి రావాలి, ఆ ఫార్మింగ్ చేయాలి అని ఎట్లా అనిపించింది?
అది రీజన్ కరెక్ట్గా చెప్పాలంటే నేను కూడా చెప్పలేను అనుకుంటా. మేబీ అది మనకి చిన్నప్పటి నుంచి ఆ, మన లైఫ్ స్టైలే అది కదా, పుట్టింది పెరిగింది అంతా ఫార్మింగ్ ఫ్యామిలీలోనే అయ్యేసరికి మనకు తెలిసింది, బాగా నాలెడ్జ్ ఉన్నది కూడా దాంట్లోనే.
ఉమ్. ఉమ్.
ఏదో ఇప్పుడు మనం చదువుకోవడము, ఉద్యోగాల కోసం వేరే ప్రొఫెషనల్లోకి ఎంటర్ అయినా కూడా మన బేస్ అంతా కూడా ఫార్మింగే కాబట్టి మేబీ తెలియకుండానే అది మన బ్లడ్లో ఉండడం వల్లనే దాని మీద అట్లా ఇంట్రెస్ట్ ఉంది.
యా.
అండ్ మన లెగసీని కంటిన్యూ చేయడానికి ఏదో ఒకటి మనం చేస్తూనే ఉండాలి. మనం పెద్దగా మన అమ్మ నాన్న వాళ్ళు చేసినంత పెద్దగా కాకపోయినా మనకు తోచినంతలో కంటిన్యూ చేసుకుంటూనే ఉందాం. మన ప్రొఫెషన్ వేరేది చేసుకుంటూనే ఇది కూడా కంటిన్యూ చేయాలి అని. అది అంతే. ఎందుకు రీజన్ అంటే గట్టిగా ఎవరం కూడా చెప్పలేము అనుకుంటా. అది మనకి చిన్నప్పటి నుంచి అది అలవాటు అయ్యింది కాబట్టి అట్లా ఇంట్రెస్ట్ వచ్చేసి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మనం ఏదైనా ఒక బిజినెస్ చేయాలి, కొన్ని ఇంట్రెస్ట్లు ఉన్నాయి అంటేనే దానికే we need to take lots of permissions చాలా ఉంటాయి. ఇక్కడ ఎట్లుంటది, ఎట్లా అక్కడ మళ్ళీ మనం తెలంగాణలో ఇండియాలో ఉన్న దానికంటే కూడా ఇక్కడ అన్ని డిఫరెంట్గా ఉంటాయి.
అవును.
లైసెన్సులు తీసుకోవాలి, పర్మిషన్స్ ఉంటాయి, and they will be checking every time ప్రతిదీ. అందులోనూ అసలే ఆర్గానిక్ ఫార్మింగ్ ఏంది, ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడున్న పంటలు అవన్నీ ఇక్కడ పండించుకోవడం ఏంటి, అంత ఈజీ కాదు కదా యాక్సెప్ట్ చేయడానికి కూడా, ఇంట్లో కూడా.
<laughs> ఈజీ ఏం కాదు. కాకపోతే ప్రతి ఒక్కరికి అంటే నేను యాజ్ ఏ కష్టం అనేది తెలుసు, ఇండియన్ వెజిటబుల్స్ని ఇక్కడికి ఇక్కడ గ్రో చేయడం అనేది అది అ- అన్నిటికంటే మెయిన్ బిగ్ టాస్క్.
హ్మ్.
కష్టం అని తెలుసు. కాకపోతే వాటి అవైలబిలిటీ తక్కువ ఉన్నప్పుడు మనకు ఫ్యామిలీ అంతా మనం చిన్నప్పటి నుంచి మనకు అలవాటు ఉన్న కూరగాయలు, మనము అంత ఫ్రెష్ కూరగాయలని ఇక్కడ తినలేకపోతున్నాము అనే రీజన్ ఒకటి, అది కూడా చాలా స్ట్రాంగ్ రీజన్.
హ్మ్.
ఆ రీజన్ వల్లనే మనం ఎందుకు ట్రై చేయొద్దు అనేది back in two thousand ten two thousand nine టైంలోనే ఇంట్లోనే మనం కాపించుకుందాం కొన్ని అని చిన్న ఐడియాతోటి స్టార్ట్ చేసుకున్నాం.
హ్మ్.
బ్యాక్ యార్డ్లో కాపించుకోవడం మొదలు పెట్టినాం. ఓకే, మనం కూడా అన్ని వెజిటబుల్స్ ఇక్కడ కాపించుకోవచ్చు, సీడ్స్ అవైలబుల్ కూడా ఉన్నాయి మనకి ఇక్కడ.
హ్మ్.
ఆ, అవన్నిటిని ట్రై చేసి ఎక్స్పెరిమెంట్ చేసినాక కాయించుకోవచ్చు అని తెలిసినాక, సరే మన వరకే ఎందుకు కాపించుకోవచ్చు, దీన్ని ఇంకా కొంచెం ఎక్స్పాండ్ చేయొచ్చు కదా. ఎట్లా అంటే ఈ ఇంట్లోకి మూవ్ అయినాక ఇంటి వెనకాల మనం అన్ని కూరగాయలు పెట్టుకోవాలి అని అంటే సవా లక్ష రూల్స్ ఉంటాయి, హెచ్ఓఏ రూల్స్ ఉంటాయి, నువ్వు ఫోర్ బై ఫోర్ కంటే ఎక్కువ పెంచుకోకూడదు, ఇట్లాంటి రకరకాల రూల్స్ ఉంటాయి. మనకేంటంటే ఆ ప్లేస్ సరిపోదు, మనకి ఇంకా చాలా పెట్టుకోవాలనిపిస్తుంటుంది.
హ్మ్.
అప్పుడున్న ఆప్షన్ ఏంటి, దీన్ని ఎక్స్పాండ్ చేద్దాం, మనం ఒక ఫ్యామిలీ కోసమే కాకుండా ఇంకా కొంతమందిని షేర్ చేసుకో మందితో వెజిటబుల్స్ షేర్ చేసుకోవచ్చు. అప్పటి నుంచి అట్లా స్లోగా ఐడియా, ఎప్పటి నుంచో ఉన్న ఐడియాని టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ వన్లో ఓకే ఇంకా చాలా రోజులు వెయిట్ చేసినాం, స్టార్ట్ చేసేసేద్దాం, ఏదో ఒకటి ఎక్స్పెరిమెంట్ లాగా స్టార్ట్ చేసేసేద్దాము, సక్సెస్ ఫెయిల్యూర్ అవన్నీ పక్కన పెట్టి అసలు ఎట్లుంటుందో చూద్దాం, మనము ఎక్కువ మందికి అవైలబుల్ తీసుకురాగలిగితే ఎట్లుంటుంది వెజిటబుల్స్ అనేది.
హ్మ్.
సో I think ఆ ఫ్రెష్ వెజిటబుల్స్ని మనం అందరికీ అవైలబుల్ తీసుకురావాలి అనేది, ఆ కూరగాయలు కాపీయ కాపీయడం అనేది కష్టం అనే దానికంటే ఇంకా స్ట్రాంగ్ రీజన్ అనమాట ఇది.
<laughs> ఓకే. హ్మ్. సో అక్కడంటే మనం వీళ్ళు మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి ఊళ్ళల్లో. ఇప్పుడు కూడా అక్కడ సూపర్ మార్కెట్లు ఇవన్నీ వచ్చినప్పుడు కూడా కొన్ని ఫ్రోజన్ ఉంటాయి, కొన్ని మనకి స్టోర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. కాకుండా ఇప్పటికి కూడా బ్యాక్ ఇన్ విలేజెస్ మనకు అవసరమైన అప్పటికప్పుడు తెచ్చుకొని వండుకోవడం అనే కాన్సెప్ట్ ఉంటుంది. బట్ ఇక్కడ మీరు ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ చూసుకుంటూ మళ్ళా దాన్ని కూడా చూసుకోవడం, మీరు చెప్పినట్టు ఫ్రెష్ ఉండాలి, మనకు మన ఊర్లో దొరికిన కూరగాయల ఫీల్ ఉండాలి. దానికి you have to spend lots of time కదా అక్కడ, అంత ఈజీ కాదు అది.
ఈజీ అయితే కాదండి. నేను అసలు నిజంగా చెప్పాలి అంటే ఫార్మింగ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఒక నాలెడ్జ్ తోటే ఎంటర్ అయినాం మనం, అంటే అంత ఈజీ కాదన్న విషయం తెలుసు.
హ్మ్. హ్మ్.
కానీ దాన్ని ఆమ్, ఎంత ఎంత కష్టంగా ఉంటుంది అనేది యాక్చువల్గా అందులోకి దిగినాక తెలిసింది మనకి. ఒక్క విధంగా చెప్పాలంటే నేను చేస్తున్న సాఫ్ట్వేర్ జాబ్ మీద ఇంకా కొంచెం రెస్పెక్ట్ పెరిగింది నాకు ఫార్మింగ్లోకి ఎంటర్ అయినాక.
అవునా? ఓ.
మనము అన్నీ కరెక్ట్గా ఉండి రోజు వెళ్ళేసేసి జస్ట్ వర్క్ చేయడానికి కూడా చాలాసార్లు కంప్లైంట్ చేస్తుంటాము, ఇట్లా స్ట్రెస్ ఉంది అట్లా స్ట్రెస్ ఉంది అని.
హ్మ్.
కానీ మనం వెళ్ళి ఇక్కడ ఫిజికల్గా కూడా వర్క్ చేస్తూ, ఒక ఫిజికల్గానే కాకుండా నీకు ఇప్పుడు చాలా రకాల డే టు డే డీల్ చేయాల్సినవి చాలా ఉంటాయి ఫామ్లో.
హ్మ్.
ఎవ్రీడే ఏదో ఒక కొత్త ప్రాబ్లం వస్తూనే ఉంటుంది, అప్పటికప్పుడు సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేసుకోవాలి. డెసిషన్ మేకింగ్ రకరకాల డెసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది.
యాహ్!
ఒక వంద రకాల క్వశ్చన్స్ వస్తాయి, ఈరోజు ఏం చేయాలి అని చెప్పేసి అక్కడికి పోతే. సో ఇవన్నీ చూస్తుంటే నాకైతే కష్టం అనేది పక్కాగా నేనే కాదు మీరు ఎవరిని అడిగినా చెప్తారు ఫార్మింగ్ అనేది కష్టము అని చెప్పేసి. ఆమ్, అండ్ చాలా మందికి చెప్తుంటా వేరే అదర్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి, యాక్చువల్గా ఎవరు కంప్లైంట్ చేయకండి అదర్ ఫీల్డ్స్లో ఉన్నప్పుడు, అది చాలా బెటర్ మీకు ఫామ్ ఫార్మింగ్ కంటే అని చెప్పేసి.
<laughs> హ్మ్. హ్మ్. సో, ఇక్కడ మనం ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఇష్టం వచ్చినట్టుగా పెస్టిసైడ్స్ అవి కూడా ఎక్కడ కూడా వాడడానికి ఉండదు.
అవును.
అందులోనూ మోరోవర్ మీరు మన ఊర్లో దొరికేవి అంటే అక్కడ నుంచి విత్తనాలు అవన్నీ తీసుకురావడానికి కూడా ఉండదు కదా!
అవును.
అంత ఈజీ యాక్సెస్ అనేది కూడా ఉండదు అక్కడ.
అవును.
బోల్డన్ని ఇష్యూస్ ఇమిగ్రేషన్ దగ్గర, ఇక్కడ ఎయిర్పోర్ట్లో అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి. వాటిని ఎట్లా పిక్ చేసుకుంటారు? ఏం చేస్తున్నారు అసలు?
మామూలుగా మనమైతే యాజ్ ఎ నార్మల్ ప్యాసింజర్ లాగా మనతో సీడ్స్ ఏవి తెచ్చుకోలేము మనం ఇక్కడికి.
హ్మ్.
ఓ ఐదర్ నీకు ఆల్రెడీ ఒక లైసెన్స్ ఉండాలి, యూఎస్డిఏ దగ్గర నుంచి లైసెన్స్ ఉండాలి, సీడ్స్ ఇంపోర్ట్ చేసుకోవడానికి లైసెన్స్ ఉండాలి.
హ్మ్.
ఆ సీడ్స్ని కూడా మనం every seed packet that we get మనం ఒక ప్రూఫ్ అదంతా కూడా ఆ కంప్లీట్ సీడ్ ఫ్యామిలీ హిస్టరీ అంతా చూపించే ప్రూఫ్ అంతా మనకు ఆ సప్లయర్ దగ్గర నుంచి తీసుకొని క్యారీ చేయాలి, ఒకవేళ మనమే తీసుకొస్తున్నాము అంటే.
హ్మ్.
లేదు మనం పోస్ట్లో అట్లా తెప్పించుకోవాలనుకున్నా కూడా every proof they have to ఆ బాక్స్ మీద అటాచ్ చేసి పంపించాలి.
హ్మ్.
మనము పర్సనల్గా ఫామ్ కోసం అట్లాంటి పర్మిషన్స్ ఈ లాస్ట్ ఫోర్ ఇయర్స్లో తీసుకోవాలి. యాక్చువల్గా నేను ఇప్పుడు యాక్టివ్గా వర్క్ చేస్తున్నా లైసెన్స్ తీసుకోవడానికి. కాకపోతే ఇక్కడ చాలామంది ఉన్నారు, మన ఇండియన్ ఫార్మర్స్ సీడ్స్ సెల్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. ఓకే.
వాళ్ళు ప్రాపర్ ప్రాసెస్ ఫాలో అయ్యి వాళ్ళు ఆన్లైన్ స్టోర్స్ ఓపెన్ చేసి త్రూ అవుట్ యూఎస్ సీడ్స్ అందరికీ అవైలబుల్ చేస్తున్నారు. కాకపోతే నాకైన ప్రాబ్లం ఏంటంటే నేను ఎందుకు వాళ్ళ దగ్గరనే కొనడం ఎందుకు కంటిన్యూ చేస్తలేను అని అంటే వాళ్ళంతా బ్యాక్ యార్డ్ గార్డెనర్స్ని టార్గెట్ చేస్తారు.
హ్మ్.
నాకు కావాల్సిన సీడ్స్ బల్క్లో కావాలి, సో నేను పే చేయాల్సిన ప్రైస్ అదంతా కూడా నేను చిన్న చిన్న ప్యాకెట్స్ కొనుక్కోవాల్సి వస్తుంటుంది. సో అందుకోసం నేనే ఎందుకు నాకు ఓన్ లైసెన్స్ తెచ్చుకొని మనం నెక్స్ట్ స్టార్ట్ చేసుకోవచ్చు కదా, అట్లీస్ట్ నా ఫామ్ కోసం నేను ఓన్గా ఇంపోర్ట్ చేయించుకుందాం ఇండియా నుంచి. సో అది యా చాలా పేపర్ వర్క్ ఉంటుంది.
హ్మ్.
ఒక్కసారి గో త్రూ అయ్యారు మీరు ఆ ప్రాసెస్ అంటే తర్వాత అంతా సింపుల్.
హ్మ్. సో, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా బ్యాక్ యార్డ్ ఫార్మింగ్ కోసం అవైలబుల్గా ఉన్న సీడ్స్తో ఇవన్నీ చేస్తూ వచ్చాను. బల్క్లో కావాలి అంటే you need to take permission. యాక్చువల్గా ఫార్మింగ్ కోసం నేను వెళ్తున్నాను అనుకున్నప్పుడే you need to get that land ఒకటి తీసుకోవాలి.
అవును,
దానికి సంబంధించి నాకు ఈ ఎక్స్పర్ అంటే ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పుకోవాలి, నేను ఇది చేస్తున్నా అని చెప్పుకోవాలి. దానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ అనేది ఉంటుంది, కొంతమంది వర్కర్స్ హెల్ప్ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా కష్టం కదా.
అది యా కష్టమే అండి. మామూలుగా ఏ సపోర్ట్ లేకుండా నేనే వెళ్ళి ఎవ్రీథింగ్ ఫిగర్ అవుట్ చేసుకొని చేయాలి అంటే మాత్రం నిజంగా కూడా కష్టమయ్యేది. లక్కీలీ మాకేమైంది అంటే మేము ఫస్ట్ ఈ ఐడియా అనుకోగానే జస్ట్ చిన్న గూగుల్ సెర్చ్ అంతే చేస్తే లౌడన్ కౌంటీలో ఇట్లా నేను ఫామ్ ఓపెన్ చేయాలనుకుంటున్నా, ఏంటి నేను చేయాల్సిన స్టెప్స్ ఏంటి అంతే, చిన్న సెర్చ్ తోటి నీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా వచ్చేసేస్తుంది.
హుహు. హ్మ్.
Loudoun extension office or Loudoun economic development office వీళ్ళని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు మీకు గైడ్ చేస్తారు అంతే. నాకు ఫస్ట్ వచ్చిన ఇన్ఫర్మేషన్ అది.
ఓకే.
ఇమీడియట్గా మేము వాళ్ళని కాంటాక్ట్ చేసినాం. వాళ్ళు మొత్తం ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసి అండ్ మీకు ఏంటి ల్యాండ్ కొనాలనుకుంటున్నారా, లీజ్ తీసుకోవాలనుకుంటున్నారా, ఎంత ల్యాండ్ కోసం చూస్తున్నారు.
హ్మ్.
సో వాళ్ళ దగ్గరికి ల్యాండ్ ఓనర్స్ కూడా అప్రోచ్ అవుతారు కదా, నాకు నేను ల్యాండ్ లీజ్కి ఇద్దాం అనుకుంటున్నా, ఇట్లాంటి ఆహ్, ఫార్మర్స్ కోసం చూస్తున్నా.
హ్మ్.
వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఇట్లా ఉంటాయి. నాకు ఆర్గానిక్ వాళ్ళు కావాలి.
హ్మ్.
ఆహ్, ఇంత ల్యాండ్ ఇవ్వగలుగుతా. ఆహ్, వాళ్ళ రిక్వైర్మెంట్స్, మన రిక్వైర్మెంట్స్ మ్యాచ్ అయినాయా లేదా చూసి ఫైనల్లీ నాకు వితిన్ టూ వీక్స్ ఒక పర్సన్‌తో కాంటాక్ట్ చేయించారనమాట. మీరిద్దరు మాట్లాడుకోండి. మీ ఇద్దరికి ఓకే ఉంటే ఇంకా స్టార్ట్ చేసుకోండి ప్రాసెస్ అని చెప్పేసి. ఫస్ట్ పర్సన్ నేను ఎవరినైతే రీచ్ అవుట్ అయ్యానో వాళ్ళతోటి వెళ్ళిపోయినాం మేము.
ఓకే.
లక్కీలీ I think అది నాకు మేజర్ స్టెప్ అనుకుంటా ఇందులోకి. అంటే చాలా పెద్ద సపోర్ట్ నాకు ఆ ఫార్మింగ్‌లోకి ఎంటర్ అవ్వడానికి.
హ్మ్.
ఆహ్, డగ్ ఫ్యాబియోలి అని చెప్పేసేసి తనతోటి కాంటాక్ట్ చేయించారు లౌడన్ ఎక్స్టెన్షన్ ఆఫీస్ వాళ్ళు. ఆ తర్వాత వాళ్ళు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా వాళ్ళే పక్క నుండి మాతో మాట్లాడి చేయించి యాజ్ if ఇంకా హ్మ్, ఇదొక ప్రివిలేజ్ ఈ అమ్మాయి ఇప్పుడు ఫార్మింగ్‌లోకి రావడం అనేది అట్లా తీసుకొని వాళ్ళు మనల్ని కంటిన్యూ చేయించారనమాట.
హ్మ్. ఓకే.
మనము మన సైడ్ నుంచి కొన్ని క్వెషన్స్ ఏమైనా మర్చిపోయినా కూడా వాళ్ళు మనకి ఇగో ఇట్లాంటివి ఉంటాయి. ఇవి చూసుకోండి, ఇవి చూసుకోండి అని చెప్పేసేసి.
సో ఇండివిజువల్గా మీరు ప్రైవేట్గా మాట్లాడుకోవడానికి లేదు, everything should happen only from అక్కడ గవర్నమెంట్ దగ్గర నుంచి, ఆ డిపార్ట్మెంట్.
అట్లా రూల్ ఏమీ లేదు. నేను నాకేంటంటే కాన్ఫిడెన్స్ కోసము పక్కన ఎవరైనా ఎక్స్‌పీరియన్స్‌డ్ వాళ్ళు ఉండి చెప్తే మనం స్టెప్స్ అన్నీ కరెక్ట్‌గా ప్రాపర్‌గా తీసుకోవచ్చు.
ఓకే.
ఎందుకు ఊరికనే అట్లా మళ్ళీ బ్యాక్‌గ్రౌండ్‌లో మనది మనం చేసుకొని మన ఫ్యూచర్‌లో మన ల్యాండ్ లార్డ్‌తో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తుండొచ్చు. తెలీదు కదా ఎట్లుంటారు అని చెప్పేసేసి. సో, ప్రాపర్‌గా వెళ్తేనే మనకొక ప్రాసెస్ ప్రకారం వెళ్తే మనకు ఫ్యూచర్‌లో ఏం ప్రాబ్లమ్స్ రావు. అందుకని చెప్పేసేసి నేను వాళ్ళ త్రూనే వెళ్ళినా అనమాట.
సో మీరు కాంటాక్ట్ చేసిండ్రు, వెరీ ఫస్ట్ పంట వేసింది ఏంటిది?
వెరీ ఫస్ట్ పంట వేసింది ఆనియన్స్ అండి. నాకు బాగా గుర్తు.
ఓకే.
ఆనియన్స్ ఎందుకు పెట్టినామంటే అది సీజన్ ఇంకా మనకి మార్చ్, ఫెబ్ ఆ టైంలో మేము డిస్కషన్స్ స్టార్ట్ చేసినాము. మార్చ్ కల్లా తను నాకు ల్యాండ్ ఇచ్చేసేసిర్రు. మీరు ఇంకా స్టు స్టార్ట్ చేసేసుకోండి యూజ్ చేసుకోవడం అని చెప్పి. ఆ సీజన్‌కి మార్చ్ మిడ్ టైంకి మేము వేయాల్సింది as per the plan onions. <chuckles> So, ఆనియన్స్‌తో start చేసుకున్నాం.
Okay.
ఆ తర్వాత మనకి మేకి గాని ఇండియన్ వెజిటబుల్స్ పెట్టే వెదరు మనకి వస్తుందన్నమాట కొంచెము. టెంపరేచర్స్ కూడా ఫిఫ్టీ ఎబోవ్ అట్లా వెళ్ళిపోతాయి. అప్పుడు మనం ఇండియన్ వెజిటబుల్స్ పెట్టుకోవచ్చు. సో, ఆ మార్చ్‌లో అదొక్కటి పెట్టినాక మిగతా పనులు కంటిన్యూ చేసుకున్నాం మేము. అంటే మిగతా బెడ్స్ అన్ని రెడీ చేసుకోవడము అది మనకు మే వరకు టైం ఉంది కాబట్టి. అక్కడ ఆ పనులు చేసుకుంటూ ఇంట్లో నారు పెంచుకోవడం స్టార్ట్ చేసినాం అనమాట ప్యారలల్‌గా.
ఓ, ఇక్కడ పెంచింది తీసుకెళ్ళి అక్కడ నాటేవాళ్ళు.
ఇంట్లో అక్కడ పెట్టడం. అంటే కొన్ని కొన్ని అన్నీ కాదు. కొన్ని ఇప్పుడు టమాటో, పచ్చిమిర్చి లేకపోతే వంకాయ ఇట్లాంటియన్నీ మనము నారు కావాలి.
ఉమ్,
డైరెక్ట్ గింజలు వేయం కాబట్టి అది నారంతా కూడా ఫిబ్రవరి ఎండింగ్‌లో అట్లా మేము ఇంట్లో మొత్తం బేస్మెంట్‌లో ఫుల్ లైట్స్ అది ఎందుకంటే మనకి గ్రీన్ హౌసెస్ అవి లేవు. సో, ఇంట్లోనే ఆర్టిఫిషియల్‌గా లైట్స్ అవి పెట్టి సెటప్ చేసి అది మనకు అలవాటు.
ఉమ్,
బ్యాక్ యార్డ్‌లో చేసినాం మనకు తెలుసు కాబట్టి ఇంతకుముందు ఆ ప్రాసెస్ అంతా అది స్టార్ట్ చేసేసేసుకున్నాము.
ఉమ్,
డే టైమ్‌లో అక్కడ ఎప్పుడన్నా evening after work four thirty ఆ తర్వాత వెళ్ళిపోయి చీకటి అయ్యే వరకు ఆడ ఫినిష్ చేసుకొనొచ్చి మళ్ళీ ఇంట్లో అది నారు పని అది చూసుకునేటోళ్ళము.
ఉమ్.
మే కల్లా మనకి నారంతా రెడీ అయిపోయింది, పెరిగిపోయింది. సో, నాటుకోవడం ఇక్కడ ఇంకా
సో పర్మిషన్ తీసుకున్నారు. వెరీ ఫస్ట్ క్రాప్ ఏమో ఉల్లి వేసిండ్రు. వచ్చినటువంటి ఈల్డ్ కావచ్చు, వచ్చినటువంటి లాభం ఎట్లా అనిపించింది?
ఫస్ట్ ఇయర్ ఈల్డ్ చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ ఇయర్ అనే కాదు, యాక్చువల్లీ నాకు ఆ ల్యాండ్ అక్కడ ఉన్న సాయిల్ చాలా బాగుంది అని అనిపిస్తుంది చూసి.
ఓకే.
నా బ్యాక్ యార్డ్ కంటే కూడా నాకు అక్కడ బాగా కాసేదన్నమాట.
ఆ!
ఈల్డ్ మాత్రం చాలా బాగా వచ్చింది. స్ట్రగుల్ అయ్యింది ఎక్కడ అంటే మాకు మ్, అంతంత ఈల్డ్ని దాన్ని మొత్తం కస్టమర్స్కి సప్ పంపించేసేయడము అక్కడ మాకు బాగా ప్రాబ్లం అయింది.
ఎట్లా సప్లై చేయాలి?
ఒక్కోసారి ఆ, మం మంచి అయ్యే థింగ్స్ కూడా మనకు ప్రాబ్లమ్స్ అవుతాయి చూడండి. ఈ విషయంలో మాకు అదే అయిందనమాట. ఈల్డ్ అన్ఎక్స్పెక్టెడ్లీ చాలా వచ్చింది.
హ్మ్.
మేము మేము కూడా అంతమంది అంత క- అంత వస్తుంది అనుకున్నాం. మేము ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫ్యామిలీస్ని సపోర్ట్ చేద్దాము ఫస్ట్ ఇయర్ అని అనుకున్నాము.
హ్మ్.
అది ఇంకా కొంచెం ఎక్కువ మందిని సపోర్ట్ చేసే అంత వెజిటబుల్స్ వచ్చినాయి అనమాట సడన్గా.
హ్మ్. హ్మ్. సో ఎన్ని ఎకరాలు తీసుకున్నారు? ఎట్లా ఆయన how your మా కాంట్రాక్ట్ లీజ్ అనేది ఎట్లా కంటిన్యూ అవుతుంది? ఎంత కాలానికి తీసుకున్నారు?
మేము అసలు యాక్చువల్లీ ఏమి ప్రాపర్ లీజ్ ఇట్లా ఇన్ని ఇయర్స్ అని ఏమి అగ్రిమెంట్ పెట్టుకోలేదు. నాకు కావాల్సిన ఫ్లెక్సిబిలిటీ ఏంటి అంటే మేము ఫస్ట్ ఇయర్ అయితే ట్రై చేసి చూస్తాము ఎట్లుంటుంది అనే దాన్ని బట్టి నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ చేయాలా లేదా అని చెప్పేసి.
హ్మ్.
ఆయన మమ్మల్ని టెస్ట్ చేసుకోవడానికి కూడా, ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్క ఫార్మరు కరెక్ట్గా ప్రాపర్గా ఫాలో అయ్యి, ఎందుకంటే తనది ఒక vineyard. Every day wine tasting కోసం కస్టమర్స్ వస్తుంటారు తనకి.
హ్మ్.
తనకి మెయిన్ గోల్ ఏంటంటే ఆ బ్యూటిఫుల్ సీనరీ మెయింటైన్ చేయడం అనేది గోల్ తనకి. అదర్వైజ్ ఎందుకంటే వాళ్ళు వచ్చేదే అక్కడ కూర్చొని బయట కూర్చొని మంచిగా కొద్దిసేపు వైన్ తాగుకుంటూ ఆ వ్యూస్ అవి ఎంజాయ్ చేసి వెళ్ళడం అనేది. నేను అక్కడికి వెళ్ళి నా ఫామ్ ఏదో స్టార్ట్ చేసి అడ్డదిడ్డంగా తీగలు అటు పడిపోయి ఇటు పడిపోయి పిచ్చి పిచ్చిగా ఉంటే ఆయనకు కూడా ప్రాబ్లమే కదా. సో ఆయన మమ్మల్ని టెస్ట్ చేయడానికి అండ్ ఆయన టూ మెనీ రెస్ట్రిక్షన్స్ పెడుతున్నాడా, ఎట్లుంటుంది, మాకు ఫ్రీడమ్ ఉంటుందా లేదా అని నేను ఆయనని టెస్ట్ చేసుకోవడానికి నాకు వన్ ఇయర్ పక్కాగా టెస్టింగ్ టైం కావాలి.
హ్మ్.
మేము అదే మాట్లాడుకున్నాం అనమాట. మనకి వన్ ఇయర్ తర్వాత బాగా నచ్చితే నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ చేస్తాము. సో అదొకటి కూడా మాకు బాగా వర్కౌట్ అయింది. నేను ఇట్లా ఫైవ్ ఇయర్స్ లాంగ్ టర్మ్ అట్లా అని ఏం పెట్టుకోలేదు. మేము కూడా ఏంటంటే డిస్టెన్స్ చాలా దూరం ఉంది కాబట్టి వన్ ఇయర్ మనకి ఫస్ట్ ల్యాండ్ దొరకడం ఇంపార్టెంట్, తర్వాత చూద్దాం ఎక్కడైనా దగ్గర దొరుకుతుందేమో అని పెద్దగా లాంగ్ టర్మ్ కమిట్మెంట్ తీసుకోలేదు.
హ్మ్.
కానీ మాకు అక్కడ బాగా నచ్చేసేసి అట్లాగే కంటిన్యూ చేస్తున్నాము.
హ్మ్.
ఏ రోజు కూడా ఇట్లా లీజ్ అగ్రిమెంట్స్ అవి ఇవి అని ఏమీ లేవన్నమాట. ఇంకా తర్వాత ఆ వన్ ఇయర్ తర్వాత రిలేషన్ ఎస్టాబ్లిష్ అయినాక
హ్మ్. సో ఆయన దగ్గర నుంచి లేకుంటే ఫ్యామిలీ దగ్గర నుంచి వచ్చినటువంటి ఆ రియాక్షన్స్ ఉంటాయి గదా! మనకి యూజువల్‌గా మనం నారు ఏసినప్పుడు కాదు అని ఒక ఫీల్ ఉంటది చూడండి. పంట చేతికొచ్చినప్పుడు వచ్చే ఫీల్ ఎట్లా అనిపించింది?
ఆ, మా ల్యాండ్ ఓనర్ దగ్గర నుంచి అంటున్నారా?
ల్యాండ్ ఓనర్ దగ్గర నుంచి, ఫ్యామిలీ దగ్గర నుంచి.
ల్యాండ్ ఓనర్ దగ్గర గురించి మాట్లాడితే ఆయన <laughs> చిన్న ఆమ్, ఒక కార్ట్ లాంటిది డ్రైవ్ చేస్తూ తిరుగుతూ ఉంటాడు ఇప్పుడు వైన్యార్డ్లో.
హ్మ్. హ్మ్.
ఆయనకి everyday morning and evening వెళ్ళేసేసి ఆ కూరగాయలన్నీ చూడడం, ఆయనకి ప్రతి వెజిటబుల్ చాలా వింతగా కనిపిస్తుంది. ఇంత ఇంత పొడు స్నేక్ గార్డులు కనిపిస్తుంటాయి, ఆ, పొట్లకాయలు, సొరకాయలు ఇవన్నీ కనిపిస్తుంటే ఆయనకి వింతగా కనిపిస్తుంటుంది కదా.
ఓకే.
వాళ్ళైతే అసలు చాలా సర్ప్రైజ్ అయ్యారు. అంటే ఇంత క్రాప్ తీయడము ఇది మేము ఆ, అంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు ఫస్ట్ థింగ్ మా ల్యాండ్ ఓనర్స్.
హ్మ్.
ఫ్యామిలీ దగ్గర నుంచి వచ్చిన రియాక్షన్ అయితే మీ మమ్మీ వాళ్ళకైనా అత్తయ్య వాళ్ళకైనా వీడియోస్ అవి ఇవి తీసి చూపిస్తుంటాయి కదా, అసలు ఏం చేస్తున్నావు నువ్వు, అన్నన్ని కూరగాయలు ఎట్లా కాస్తున్నాయి అని చెప్పేసి సర్ప్రైజ్ అయ్యేవాళ్ళు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు అనమాట అవన్నీ చూసి వాళ్ళు కూడా.
హ్మ్.
సో యూజువల్గా మన దగ్గర ఉన్న పంటలు ప్రతి చోట పండుతాయా లేదా, ఇక్కడ దాన్ని ఈ వెదర్ కండిషన్స్ని యాక్సెప్ట్ చేసుకుంటాయా, తట్టుకొని నిలబడతాయా, ఇట్లా వస్తాయా, మనం అనుకుంటే టేస్ట్ ఉంటుందా లేదా, ఇదంతా ఎక్స్పెరిమెంట్ స్టేజే కదా.
హ్మ్.
ఎక్స్పెరిమెంట్ స్టేజ్లోనే ఆర్గానికే నేను చేస్తాను, నేను మెల్లిమెల్లిగా ఎక్స్టెన్షన్ చేసుకుంటూ వెళ్తాను అంటే ఎప్పుడైనా అనిపించిందా లైక్ ఇదే కొంచెం కష్టం అయ్యేట్టున్నది అనేది?
యాహ్! చాలా సార్లు అనిపించిందండి. అంటే నేను బ్యాక్ యార్డ్‌లో చూడని కొత్త కొత్త పురుగులు అక్కడ చూసేదాన్ని.
ఓ
ఆహ్, పొట్లకాయ, దోసకాయ ఇవి ఒకరోజు సడెన్‌గా మేము ఈవినింగ్ ఫార్మ్‌కెళ్ళేసరికి చెట్లు మొత్తం ఆహ్, ఇంతింత సైజున్నాయి చెట్లు అప్పటికి ఇంకా వన్ ఫీట్ కూడా ఫుల్ గ్రో అవ్వలేదు. మొత్తం కంప్లీట్ లీవ్స్ అంతా హోల్స్ పడిపోయి బ్రౌన్ కలర్ ఒకటే రోజులో. ఏమైందో అర్థం కాదు ఫస్ట్ డే. ఆహ్, దగ్గరికెళ్ళి చూస్తే ఒక రకమైన పురుగు కనిపించింది. దాన్ని ఏమంటారో తెలవదు. దానికి ఏం స్ప్రే చేయాలో తెలవదు. ఈవెన్ ఆర్గానిక్ అయినా కూడా ఏం స్ప్రే చేయాలో తెలీదు. ఆహ్, కంప్లీట్‌గా పెట్టిన హండ్రెడ్ పర్సెంట్ చెట్లు అన్నీ అట్లనే తయారైపోయినాయి. మేము అప్పటికే ప్లాన్‌గా అన్ని ఒక దగ్గర పెట్టొద్దు, డిసీజ్ వస్తే మళ్ళీ మొత్తం ఆ బ్యాచ్ అంతా పోతది అనేసేసి స్ప్రెడ్ చేసినాం పెట్టేటప్పుడు. అయినా కూడా మొత్తం అన్నిటికీ వచ్చేసేసింది.
అన్నిటికీ వచ్చింది.
ఆ ఫస్ట్ క్రాప్ వి ఆహ్, ఫస్ట్ పెట్టిన బ్యాచ్ అంతా పోయింది. పొట్లకాయలు, దోసకాయలు మాకు ఫస్ట్ ఇయర్ లేట్‌గా వచ్చినాయి. ఎందుకంటే మేము మళ్ళీ సెకండ్ పెట్టాల్సి వచ్చింది. ఈ లోపల రీసెర్చ్ చేసి ఫోటోస్ ఎక్స్టెన్షన్ ఆఫీస్ వాళ్ళకి పంపిస్తే ఇప్పుడు ఏంటిది దీనికి ఏం స్ప్రే చేయాలని వాళ్ళ సొల్యూషన్ పంపించారు. మనం ఈ లోపల అవి ఆర్డర్ చేసి అవి ఇంటికి డెలివరీ అయ్యి ఆ పురుగులు అదంతా వచ్చేదానికి ఒక త్రీ ఫోర్ డేస్ అన్న టైం పట్టుద్ది. ఆ టైంలో మేము ఆ చెట్లన్నీ పోయినాయి అనమాట. సో అట్లాంటి టైంలలో అనిపిస్తుంది ఇమ్మీడియట్గా షాప్కి వెళ్ళి కొనుక్కోవాలి అని అనుకుంటే ఆర్గానిక్ కానివి చాలా ఉంటాయి స్ప్రేస్ మనకి ఈజీ అండ్ చాలా స్ట్రాంగ్ కూడా ఉంటాయి. ఒకసారి కొట్టిందంటే నేను ఒక రెండు మూడు వారాల దాకా వాటి గురించి భయపడాల్సిన అవసరం లేదు. కొంచెం ఆర్గానిక్ మైల్డ్ ఉంటాయి, వాటిని నేను ఇంకొంచెం ఫ్రీక్వెంట్గా కొట్టాల్సి వస్తుంటుంది అండ్ వాటి ఎఫెక్ట్ కూడా అంత ఎక్కువ ఉండదు. ఆ టైంలో అనిపిస్తుంది ఇదంతా అవసరమా, ఈజీగా అయ్యే ప్రాసెస్ ఏదైనా చేసుకోవచ్చు కదా అనిపిస్తుంది. కానీ ఎండ్ ఆఫ్ the day మనం మనం తినేది అట్లీస్ట్ పర్సనల్గా మనం తినేది కూడా అదే, మన కళ్ళతోటి మనమే కెమికల్స్ స్ప్రే చేసుకొని మళ్ళీ మనమే అవి తినలేం కదా. ఇప్పటి వరకు అయితే అదే అదొక్కటి నాకు నాకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేది ఏంటంటే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా we didn't give up. అంతా కూడా ఆర్గానిక్గానే అన్ని స్ప్రేస్ అవి అవే స్ప్రే చేసుకుంటూ వెళ్ళాం. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా గివ్ అప్ చేయలేదు. కానీ అనిపిస్తుంది కష్టం అనిపిస్తుంది.
సో ఐదేళ్ళు అయింది స్టార్ట్ చేసి, అది కూడా నేను ఆర్గానిక్ అనుకున్న ఆర్గానిక్ పెట్టుకుంటా మెల్లిమెల్లిగా ఎక్స్టెన్షన్ ఎక్స్పాండ్ చేసుకుంటూ పోతా అనుకున్నారు. లైక్ ఇప్పుడు ఇట్లా కూర్చొని ఒకసారి ఆలోచిస్తే విశాలి గారికి ఒక మదర్ రోల్ ఉంది, యాక్చువల్గా మీరు చేసేటువంటి ఒక జాబ్ రోల్ ఉంది, ఇది కాకుండా ఇది ఇంట్రెస్టో హాబీయో ఏదో ఒకటి చేయాలనుకుని స్టార్ట్ చేసింది. ఈ రోల్ ఎట్లా సాటిస్ఫైయింగ్ ఎంత అనిపిస్తుంది మీకు?
ఈ- ఈ రోల్లో యాక్చువల్గా నా ఐడెంటిటీని ఇంకా కొంచెం డిఫరెంట్గా నా ఇప్పుడు అన్- అంటే దీన్ని సపరేట్గా చూడలేను నేను. నా విశాలి యాజ్ ఏ ఫార్మర్ అనేది సపరేట్ పర్సన్ ఏం కాదు, ఎందుకంటే ఇంట్లో అందరికీ నేను ఏం చేస్తున్నానో తెలుసు. సో మా పిల్లలకైనా హస్బెండ్కైనా నన్ను Vishali as a mom or wife ఎట్లా చూస్తారో ఎట్ the same time ఆమెకి ఇంకో లైఫ్ ఉంది ఫార్మర్గా అనేది తెలుసు వాళ్ళకి, వాళ్ళకి ఒక క్లారిటీ ఉంది. ఆఫీస్లో కూడా ఆల్మోస్ట్ నాతో పనిచేసే వాళ్ళందరికీ తెలుసు నేను ఫార్మింగ్ అది చేస్తుంటాను అని. సో వాళ్ళు నన్ను యాజ్ ఏ కొలీగే కాకుండా యాజ్ ఏ ఫార్మర్గా కూడా చూస్తుంటారు. మేము మాట్లాడుకునే టాపిక్స్లో ఫస్ట్ వెళ్ళంగానే ఏం వర్క్ అవుతుంది ఫామ్లో, ఈరోజు ఏం చేస్తున్నారు, ఇదే నడుస్తుంటుంది.
ఓ
సో నాకు నేనైతే వీటిని సపరేట్గా ఎప్పుడు చూడను.
ఆహ్, నా ప్రొఫెషన్, ఫ్యామిలీ అండ్ నా ఫార్మింగ్ ఇవన్నీ కూడా I think ఒకదానికొకటి, ఒకదానికొకటి వాల్యూ యాడ్ చేస్తున్నాయి అనిపిస్తది.
ఇంటర్‌లింక్డ్‌గా కూడా ఉన్నాయి. హ్మ్. సో, నెక్స్ట్ ఇంకేమన్నా టార్గెట్ పెట్టుకున్నారా? ఇప్పుడు ఇన్ని ఎకరాల్లో ఇంత చేయాలి ఇలాంటివి అనేది?
ఆహ్, టార్గెట్ యాక్చువల్లీ నేను ఆహ్, మన ప్లాన్స్ కొంచెం అటు ఇటు ఎప్పుడు చేంజ్ అయితూ ఉంటాయి కదా! ఫస్ట్‌లో మనం స్టార్ట్ చేసినాక టూ ఇయర్స్‌లో వచ్చిన ఆహ్, రెస్పాన్స్ అది చూసి యాక్చువల్‌గా బాగా ఎక్స్‌పాండ్ చేయాలి అన్న ప్లాన్ ఉండే. ఆ తర్వాత ఏమనిపించిందంటే యాక్చువల్‌గా చాలా అవసరం ఉంది. ఇండియన్ ఫార్మర్స్ అవసరం ఎక్కువుంది. నేను ఒక్కదాన్నే ఎక్స్‌పాండ్ చేసుకుంటూ కూర్చున్నా కూడా అందరికీ సప్లై చేయలేము.
హ్మ్.
సో, తరువాత ఇంకా కొంతమంది నన్ను అప్రోచ్ అయ్యి ఆహ్, మా దగ్గర చాలా ల్యాండ్ ఉంది.
ఓహ్!
ఆహ్, ఆహ్, మేము ఇండియన్ వెజిటబుల్స్ ఎట్లా గ్రో చేయాలి అనేది మా దగ్గర నాలెడ్జ్ లేదు. మీరు కన్సల్టింగ్ లాగా ఉంటారా మాకు? మేమే మాకు ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ ఉంది.
హ్మ్.
మేము వర్క్ మా దగ్గర లేబర్ ఉన్నారు. ఆహ్, అన్నీ మేము చేసుకుంటాము. మాకు పక్కన ఉండి గైడ్ చేయడానికి ఒకరు కావాలి.
ఓకే.
సో, అట్లా అప్రోచ్ అయినప్పుడు నాకు నాది కూడా ప్లాన్ కొంచెం షిఫ్ట్ అయింది. అరే! నాకు కొంచెం ఈజీగా ఉంటది కదా ఇది.
హ్మ్.
నేనొక్కదాన్ని ఫార్మింగ్ చేయడమే కాకుండా ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళది వాళ్ళు వాళ్ళకి ఆల్రెడీ ఒక కస్టమర్ బేస్ ఉంది. నా కస్టమర్ బేస్ కూడా ఉంది. వాళ్ళు ఏమంటారంటే మేము గ్రో చేయడమే కాకుండా కొంచెం కొంచెంగా ల్యాండ్ మా దగ్గర చాలా ఖాళీ ల్యాండ్ ఉంది. మేము ఇంకా కొంచెం ల్యాండ్ ఇట్లా నీలాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకి కూడా ఇవ్వడానికి రెడీ ఉన్నాము. నువ్వు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ ఫార్మర్ ఇక్కడికి వచ్చి ఇక్కడ గైడ్ చేస్తున్నావు అని తెలిస్తే వచ్చే వాళ్ళు కూడా చాలా మంది వస్తారు. ఇంకా చిన్న చిన్న స్మాల్ ఫార్మర్స్ అందరం యాజ్ ఎ గ్రూప్ ఇట్లా చేసుకుందాము.
యాహ్!
అది నడుస్తున్నాయి డిస్కషన్స్ ఇప్పుడు.
ఓకే.
నా నెక్స్ట్ స్టెప్ అదే అనుకుంటున్నా అనమాట. అంటే నాకు ఇంటికి చాలా దగ్గర ఉంటుంది. ఇప్పుడు నేను ఏదైతే ఫామ్ అని చెప్తున్నానో చాలా దగ్గర ఉన్నది అది. నాకు జస్ట్ ఫైవ్ మినిట్స్ డ్రైవ్. అట్లా వెళ్ళేసేసి నేను వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో వాళ్ళకి టీచ్ చేసి నా నాలెడ్జ్ని స్ప్రెడ్ చేసినట్టు ఉంటుంది. అట్ the same time నాకు కూడా నేనేమేమి గ్రో చేయాలనుకుంటున్నా అనేది ఇంట్రెస్ట్గా నాకు పర్సనల్గా నేను గ్రో చేసేటి సపరేట్గా కొంచెం గ్రో చేసుకోవచ్చు.
ట్రూ. హ్మ్.
ఈ ఐడియా బాగుంటుందేమో అని చెప్పి చూస్తున్నా. ప్రస్తుతానికైతే అదే డిస్కషన్స్ అవుతుంది. నెక్స్ట్ స్టెప్ మోస్ట్ ప్రాబబ్లీ అదే ఉంటుంది.
హ్మ్. సో, నెక్స్ట్ విజిట్‌లో we are gonna visit that place and me new expansion, new project కూడా.
yes, అవునండి.
Thank you so much Vishali గారు. బెస్ట్ విషెస్ టు you అండి. Thank you.
Thank you Kavitha గారు.
Thank you అండి. So, that's all from Vishali and Kavitha. Kavitha signing off. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.